Hey guys, welcome to our channel. So కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో అప్డేట్స్ కూడా నేను ఇస్తాను. లాస్ట్ అప్డేట్లో చెప్పిన ప్రకారం చీఫ్గా అబ్బాయిని తీసేయడం జరిగింది. సో ఈ రోజు జరగబోయే దాని గురించి కూడా మనం మాట్లాడేసుకుందాం, తెలుసుకుందాం కూడా. సో ఇప్పుడు అబ్బాయిని చీఫ్గా తీసేయడం జరిగింది. మరి చీఫ్గా నెక్స్ట్ ఎవరుంటారు? ఇప్పుడు నిఖిల్ దగ్గర రెడ్ ఎగ్ ఉంది. సో ఆ రెడ్ ఎగ్ ఉండడం వల్ల బిగ్ బాస్ ఏం చెప్తారంటే, నిఖిల్ నువ్వు గేమ్ బాగా ఆడావు కాబట్టి నేను అప్రిషియేట్ చేస్తున్నాను, అభినందిస్తున్నాను అని చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే నీ దగ్గర రెడ్ ఎగ్ ఉండటం కారణంగా నువ్వు చీఫ్ కండక్టర్ అవుతావు అని చెప్పడం జరుగుతుంది. అబ్బాయిని చీఫ్గా తీసేయడం జరుగుతుంది. సో ఇప్పుడు నిఖిల్ చీఫ్ కండక్టర్ అవుతాడు కాబట్టి వాళ్ళ క్లాన్లో ఎవరైతే చీఫ్గా అవ్వాలని నువ్వు అనుకుంటున్నావో వాళ్ళని డిసైడ్ చేయమని చెప్తారనమాట. ఖచ్చితంగా హౌస్ మేట్స్ కానీ లేకపోతే ఆ క్లాన్ మెంబర్స్ కానీ ఖచ్చితంగా ఒకళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఎవరు? సోనియా. అఫ్ కోర్స్ సోనియా అనే అనుకుంటారు. Because ఎందుకంటే నాకు అనిపించిన ప్రకారం నేను చెప్తున్నాను. సో సోనియా అనుకున్న ప్రకారమే నిఖిల్ ఫాలో అవుతాడు. సోనియా వద్దంటే నిఖిల్ వద్దంటాడు. నిఖిల్ని ఇక్కడ నేను తక్కువ చేయాలని కాదు, నిఖిల్ గేమ్ ఎక్సలెంట్గా ఆడాడు. అసలు నిన్నైతే పృథ్వీ అలాగే నిఖిల్ కూడా ఒక సింహం లాగా వెళ్ళి గేమ్ పరంగా సూపర్గా ఆడారు. The best 100కి 100% ఇచ్చారు. దాని పరంగా అయితే నేను ఏమనట్లేదు. బట్ నిఖిల్ కూడా ఒక సోనియా మాట వినకుండా తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన గేమ్లో తను వెళ్తే ఖచ్చితంగా టాప్ 3లో ఉంటాడు కూడా. సో ఇప్పుడు తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బయట బాగుంది. తను కూడా కొంచెం గేమ్ పరంగా ఇంకా ఫోకస్ పెట్టి పక్క వాళ్ళ మాటలు వినకుండా తను తను డిఫెండ్ చేసుకొని తను తను జడ్జ్ చేసుకొని ఒక లీడర్షిప్గా తను వెళ్తే ఇంకా సూపర్గా ఉంటుంది నిఖిల్ గేమ్ కూడా. సో ఇప్పుడు సోనియా మాటలు వింటాడు కాబట్టి ఖచ్చితంగా నేను అంటమే కాదు, హౌస్ మేట్స్ కూడా డిస్కస్ చేసుకున్నారు కూడా, ఖచ్చితంగా సోనియాని సెలెక్ట్ చేసుకోవచ్చు అని. అలాగే నిఖిల్కి కొంత టైం ఇవ్వడం జరిగింది. అబ్బాయి విషయానికి వస్తే నువ్వు చీఫ్గా తీసేయడం జరిగింది కాబట్టి నీ క్లాన్లో ఉన్న మెంబర్స్లో ఒకరికి చీఫ్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే అబ్బాయి క్లాన్లో వాళ్ళు, యష్మి అయితే నాకు వద్దు అబ్బాయి చీఫ్గా, ఎందుకంటే ఆల్రెడీ నేను చీఫ్గా చేశాను, ఎవరైతే చేయలేదో వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని. ఓం గారు ఏమంటారంటే ఓంకి కూడా చీఫ్ అయ్యే ఛాన్స్ ఎప్పుడు రాలేదు, తనకి ఛాన్స్ ఉంది, బట్ తను పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్గా మాట్లాడారు కూడా. ఎందుకంటే నాగమణికంఠ కానీ నబీల్ కానీ ప్రేరణ కానీ, ప్రేరణ ఒక అమ్మాయిగా అలాగే యష్మి కూడా చెప్పచ్చు, అసలు ఎట్లా ఆడారంటే సూపర్గా ఆడారు.
అబ్బాయిలతో సమానంగా ఆడారు. అంత గట్టి పోటీ ఇవ్వడం జరిగింది. సో అలాగే ఇప్పుడు ప్రేరణ, అలాగే నాగమణికంఠ, నవీన్ వీళ్ళు ముగ్గురులో సెలెక్ట్ చేద్దాం చీఫ్గా అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళంతా బాగా ఆడారు కాబట్టి ముగ్గురు కూడా 100% బెస్ట్ ఇచ్చారు కూడా. బట్ వాళ్ళ క్లాన్ విన్ అవ్వలేకపోయింది, అది బ్యాడ్ లక్. ఎందుకంటే దీనికి రీజన్ కూడా అభయే. అభయ్ కనుక ఒక టీం వర్క్ చేసి ఉండి ముందు తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సమానంగా నిఖిల్తో పాటు వాళ్ళు విన్ అయ్యే ఛాన్సెస్ ఉండేవి. బట్ వాళ్ళ క్లాన్లో మెంబర్స్ ఎఫెక్ట్ పెట్టినా ఒక చీఫ్గా తను ఎఫెక్ట్ పెట్టుకోలేకపోతే, గైడ్ చేయలేకపోతే ఖచ్చితంగా క్లాన్ ఓడిపోతుంది. సో అభయ్ దానికోసమే చీఫ్గా తీసేయడం జరిగింది ఓడిపోవడంతో. అలాగే నిఖిల్ విషయానికి వస్తే ఇప్పుడు ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు అనుకుంటే ఖచ్చితంగా సోనియానే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. కానీ పృథ్వీ విషయాన్ని చూస్తే పృథ్వీ కూడా సూపర్గా ఆడారు. ఇక్కడ సీత, విష్ణుప్రియ, నైనిక అసలు ఎక్సలెంట్గా ఆడారు. వాళ్ళ టీం అంతా ఎక్సలెంట్గా ఆడింది. చీఫ్గా పృథ్వీకి ఇవ్వచ్చు, సీతకు కూడా ఇవ్వచ్చు, విష్ణుకు కూడా ఇవ్వచ్చు, బట్ సోనియాకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు సోనియాకి చీఫ్గా అయ్యే ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది. సోనియాకి అలాగే నిఖిల్ మధ్య గేమ్ పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఆ గేమ్లో కూడా నిఖిల్ విన్ అవడం జరుగుతుంది, సోనియా ఓడిపోవడం జరుగుతుంది. సో నిఖిల్ చీఫ్ కండక్టర్గానే ఉండిపోతాడు. సో ఇక్కడ చూసుకుంటే ఆ తర్వాత ఈ టాస్క్ జరిగిన తర్వాత బీభత్సంగా జరుగుతుంది డిస్కషన్స్ హౌస్లో. ఎందుకంటే నిఖిల్ని అందరు అడుగుతారు కూడా, తను సమాధానం చెప్పాలి, ఎందుకు సోనియాని మాత్రమే చీఫ్గా సెలెక్ట్ చేసుకోవాలనుకున్నాడని. ఇప్పుడు హౌస్ మేట్స్లో ఆ క్లాన్ల పరంగా చూసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చీఫ్గా అయ్యే ఛాన్సెస్ 100% ఉన్నాయి. వాళ్ళకు క్వాలిటీస్ ఉన్నాయి, వాళ్ళు అవ్వచ్చు. మేము ఎందుకు సెలెక్ట్ అవ్వలేదని ఖచ్చితంగా నిఖిల్ని అడుగుతారు. నిఖిల్ కూడా దానికి సమాధానం చెప్పాల్సి ఉండిద్ది. సోనియాని మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడని కూడా సమాధానం చెప్పాల్సి ఉండిద్ది అనమాట. సో ఇది జరుగుతుంది. అండ్ ఇక్కడ సోనియా నిఖిల్లో నిఖిలే విన్ అవుతాడు. ఆ తర్వాత ఇక్కడ ముగ్గురు ఉంటారు, ప్రేరణ, నవీన్ అలాగే మణికంఠ ఉంటారనమాట. నాకు తెలిసినంత ప్రకారం, నాకు వచ్చిన అప్డేట్ ప్రకారం వీళ్ళ ముగ్గురికి కూడా టాస్క్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళ ముగ్గురులో ఒకరు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఒకరిలో మళ్ళీ నిఖిల్కి వాళ్ళిద్దరికి కూడా మళ్ళీ టాస్క్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఎవరు విన్ అయితే వాళ్ళు చీఫ్కి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయేమో. ఫస్ట్ చూసుకుంటే 3 క్లాన్స్ ఉన్నాయి. 3 నుండి 2 చేశారు. 2 నుండి అయితే ఇప్పుడు 1 చేయబోతున్నారు. అయితే నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను, మాక్సిమం ఒకళ్ళు మాత్రమే హోల్ హౌస్కి చీఫ్గా ఉండబోతున్నారైతే తెలుస్తుంది. ఈ రోజు లైవ్లో అంతా కూడా ఇదే జరగబోతుంది. నేను కంప్లీట్ అప్డేట్ అయితే నేను ఇవ్వడం ముందుగానే జరిగిందనమాట. సో ఇలాగ మరెన్నో అప్డేట్స్ కోసం కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See next video. Take care. Bye bye.